హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే మీ Ramadevi tailoring topics అనమాట. అయితే ఒక సిస్టర్ అయితే మనకైతే ఈ మధ్యన ఊక కామెంట్ అయితే చేస్తుంది, అక్క మీ టేబుల్ చూపియండి ఒకసారి, కటింగ్ టేబుల్ చూపియరు అని అయితే పదే పదే వీడియోకి అయితే ఇప్పటికి 4-5 టైమ్స్ అయితే కామెంట్ చేసింది అనమాట. అయితే ఏంటంటే ఆ సిస్టర్ అయితే ఒక టేబుల్ తీసుకుందాం అనుకుంటుందట. దీని గురించి అయితే వీడియో కనుక చేసినట్టయితే నేను కూడా అలా తీసుకుంటాను అక్క అని అయితే చెప్తుంది అనమాట. అయితే ఈ టేబుల్ అని అడిగింది కదా, ఇదైతే టేబుల్ కాదండి, ఇది వచ్చేసి ప్లాస్టిక్ డోర్ అనమాట. ప్లాస్టిక్ డోర్స్ ఉంటాయి కదా మన బాత్రూమ్కైనా అలాంటివి పెట్టేసుకుంటారు కదా. అయితే ఇది ఏంటంటే మేమైతే మా కొత్తింటి కోసం తెచ్చుకున్నాము. ఇదైతే దానికి సెట్ కాలేదన్నమాట. సెట్ కాక దీన్ని 2 years నుంచి మేము ఆల్రెడీ స్లాబ్ పైన పెట్టేసినాము. దీన్ని ఏం చేసిన అంటే నా దగ్గర కటింగ్ అంటే కింద కూర్చొని కట్ చేసి కట్ చేసి బాగా బ్యాక్ పెయిన్ అయితే వస్తుంది. అందుకనేసి అయితే ఏం చేసినామంటే ఇది ఖాళీగానే ఉంది, అందులో వైట్ కలర్ ఉంది, చాలా బాగుంది అనేసి మనం బ్లౌజ్ కట్ చేసినా కూడా నీట్గా అయితే కనిపిస్తుంది కదా. అందుకనేసి అయితే ఈ డోర్నే నాకు కావాల్సిన సైజులో, అంటే మన మీటర్న్నర పొడుగు ఉండే సైజులోనైతే నేను మీటర్న్నర పొడుగు ఉండేటట్టు అయితే నేనైతే ఇది కటింగ్ చేయించుకున్నాను అనమాట. ఒకసారి అయితే మీరు వీడియో చూడండి, చూస్తే అర్థమవుతుంది కదా. చూసారు కదా, ఇగో ఇదైతే బాత్రూమ్ డోర్కే ఉంటుంది, మీకు ఐడియా ఉండడం కోసం. అదే విధంగా ఒకసారి కిందికి చూడండి. ఇక్కడ వచ్చేసి అయితే నేనైతే మిషన్ టేబుల్ అయితే వాడాను అనమాట. పాత మిషన్ ఉండే అనమాట. ఈ పాత మిషన్ మీదనే నేనైతే ఇది పెట్టేసుకున్నా. అలాగే మిషన్ చెక్క కూడా ఖరాబ్ అయింది, ఈ చెక్క అలాగే ఉంది. దీని మీద అంటే చెక్క ఎందుకు ఉంచుకున్నానంటే ఖరాబ్ అయినా కూడా నాకు హైట్కు కొంచెం కంఫర్ట్గా ఉందనేసి అయితే ఈ చెక్క అలాగే ఉంచేసుకున్నాను. దీని కింద పాత మిషనే ఉందన్నమాట. అయితే ఏంటంటే ఇప్పుడు చూసారు కదా డోర్ అయితే ఇదన్నమాట నా కటింగ్ టేబుల్ అయితే. సిస్టర్ మీ వీడియోకి అయితే రిప్లై అయితే దొరికిందని అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా ఇలాంటి ఐడియాస్ అంటే మనం టేబుల్ కొనాలంటే కొంచెం మనీ అయితే ఎక్కువ అవుతుంది కదా. నా దగ్గర అయితే ఇది ఉంది. ఇది లేని వాళ్ళు ఏదైనా పాత టేబుల్ ఉంటే దాని మీద కూడా మనం వైట్ ఇలాంటి చెక్క ఏదైనా తెప్పించుకొని అయినా కూడా మనమైతే వేసుకొని అయితే బ్లౌజులు అయితే కట్ చేయొచ్చు. టైలర్స్ అందరికైతే చెప్తున్నాను, కింద కూర్చొని కట్ చేసేటోళ్ళు ఎంత బంద్ చేస్తే అంత మంచిది. ఎందుకంటే బ్యాక్ పెయిన్ ఖచ్చితంగా వచ్చే అవకాశం అవుతుంది. అందుకని మనకు నిలబడి కట్ చేసుకుంటే బెస్ట్. ఎందుకంటే మనం ఎక్కువ శాతం అయితే మిషన్ మీదనే కూర్చుంటూ ఉంటాం కదా, అందుకనేసి అయితే ఖచ్చితంగా నిలబడి కట్ చేయడమే బెస్ట్ అని అయితే నా ఉద్దేశం అనమాట. ఓకేనా సిస్టర్, నీ వీడియోకి అయితే సారీ నీ కామెంట్కి అయితే నా రిప్లై అయితే ఇదే అనమాట. నువ్వు కూడా ఇదే ప్రయత్నం చేస్తా అనుకుంటున్నాను అక్క, మీరు వీడియో చేయండి అని చెప్పారు కదా. నీ ప్రయత్నం సక్సెస్ కరెక్టే అవుతుంది. నేను చేసింది అదే, మీరు చేయాలనుకున్నది కూడా అదే. ఓకేనా సిస్టర్, లైక్ చేయండి. నా ఐడియా నచ్చినట్టయితే మీరు కూడా ఫాలో కావచ్చు.